అక్క.
రేయ్ తమ్ముడు, ఏంట్రా ఇలా వచ్చా? రా లోపలికి రా. జాగ్రత్తరా, ఇంకా తగ్గలేదా నీకు?
ఇప్పుడిప్పుడు తగ్గుతుందక్క. జైత్రి లేదా?
లోపటే ఉందిరా, లోపలికి రా.
ఓ
జైత్రి, మామయ్య వచ్చాడమ్మా.
మావయ్య ఎలా ఉన్నారు?
బాగున్నా, నువ్వు బాగున్నావా?
ఆ బాగున్నాను.
ఎలా ఉన్నాయి స్టడీస్? ఎగ్జామ్స్ ఎప్పటి నుంచి?
నేను జాబ్ చేస్తున్నాను మావయ్య.
జాబా? అప్పుడే పెద్దోళ్ళు అయిపోయారక్క.
జైత్రి, వెళ్ళి కాఫీ తీసుకురా నాన్నా.
వద్దక్క, కాసేపట్లో బయలుదేరుతాను.
ఏంట్రా అప్పుడేనా?
ఊర్లో కొత్త ఇల్లు కట్టాం కదా, గృహప్రవేశం ఉంది, కార్డిద్దామని వచ్చాను.
ఎందుకురా ఇవన్నీ అవసరమా? కాళ్ళు నొప్పులు పెట్టుకుని ఇంత దూరం రావాలా? ఫోన్ చేస్తే సరిపోద్ది కదా.
అలా ఎలా అవుతుంది అక్క, ఇంటికి వచ్చి పిలవడమే కదా మన ఆచారం. పక్కగా అందరు రావాలక్క.
ఖచ్చితంగా వస్తాన్రా, నువ్వు మాత్రం జాగ్రత్త, ఎక్కువ స్ట్రెయిన్ తీసుకోకు.
సరే అక్క, సరే అక్క, బయలుదేరుతాను.
కాసేపు ఉండేలొచ్చు కదరా.
లేదక్క, బస్ టైం అవుతుంది. జైత్రి, కాస్త బస్ స్టాప్ వరకు డ్రాప్ చేయవా?
డ్రాప్ చేయాలా?
అక్కడ డ్రాప్ చేస్తే అక్కడ నుంచి ఆటోలో వెళ్ళిపోతాను.
అయితే నడిచెళ్ళొచ్చు కదా, నేను కంపెనీ ఇస్తాను.
నడిచెళ్ళాలా? కాలు చూసావా?
ఓ సారీ.
నా కాలే బాగుంటే ఊరు వరకు నడుచుకుంటూ వెళ్ళేవాడిని. అది బాగాలేకే కదా ఎన్ని కష్టాలు.
ఇక్కడ అన్నీ బాగున్నా కష్టాలేరా.
ఏ ఏమైంది?
దీనికి డ్రైవింగ్ రాదురా.
అదేంటి, చిన్న చిన్న పిల్లలు నడుపుతున్నారు ఈ మధ్య. నేర్చుకోవాలరా, ఈ కాలంలో డ్రైవింగ్ రాకపోతే ఎంత కష్టమో తెలుసా? కనీసం కార్ డ్రైవింగ్ అని వచ్చా?
అన్నం వండటమే రాదురా అంటే చికెన్ వచ్చా అని అడిగినట్టుంది. దానికేం రాదురా మొద్దు.
ఇప్పుడు ఎందుకు నన్ను తిడుతున్నావు? ఉండు మావయ్య, నీకు ఆటో బుక్ చేస్తాను.
ఏంటి, రోడ్డు మీద వరకు ఆటో బుక్ చేస్తావా? వద్దులే, ఎవరినైనా లిఫ్ట్ అడుక్కొని వెళ్ళిపోతాను. బాయ్ అక్క.
జాగ్రత్తరా. చూడు బండి రాకపోతే ఎన్ని ప్రాబ్లమ్స్. ఏం ఎండలరా బాబు.
ఏమైందమ్మా అంత ఆయాసపడుతున్నావు?
మీ అక్కోళ్ళింటికి వెళ్ళానే, రిటర్న్ వచ్చేటప్పుడు ఒక్క ఆటో కూడా దొరకలేదు, అందుకే నడుచుకుంటూ వచ్చాను.
అయ్యో,
అయ్యోనా, అదేదో నీకు ఆ డ్రైవింగ్ వచ్చుంటే నేను చక్కగా అన్ని ఫంక్షన్స్కి వెళ్ళేటోళ్ళం, నాకు ఈ బాధలు తప్పేవి కదా.
అయితే వెళ్దాం మానే.
అంతేగాని నువ్వు డ్రైవింగ్ మాత్రం నేర్చుకోనంటావు.
అలా మా అమ్మ రోజు డ్రైవింగ్ రాదు డ్రైవింగ్ రాదు అని దుబ్బుతూనే ఉంది. అందుకే ఆ భయం పోగొడదామని ఫిక్స్ అయ్యా.
అది ఫోబియా కాదు, జస్ట్ యాంగ్జైటీ. ఫస్ట్ టైం ఒంటరిగా డ్రైవ్ చేయడానికి ఎవరికైనా భయం అవుతుంది, కానీ చేసి చేసి అదే అలవాటు అయిపోతుంది.
అదే భయ్యా, కానీ మా ఫ్రెండ్స్ అందరు నేను డ్రైవ్ చేస్తా అంటే భయపడతారు, అందుకే ఇలా.
నాకు ఎక్స్ట్రా డబ్బులు ఇస్తారా మరి?
ఎందుకు?
నీ సోది స్టోరీ వినడానికి ఎన్ని రైడ్లు బుక్ తెలుసా? మళ్ళీ ప్రాక్టీస్ ఒక ఐదు వందలు ఎక్స్ట్రా ఇస్తారా?
సరే జరగండి.
బండి జాగ్రత్త మేడం.
Okay okay.
ఎందుకే నేను డ్రైవింగ్ చేయను అనేది?